Hello,
pastor గారా అండి?
చెప్పండి.
అదే అండి, మీరు వరంగల్ న్యూస్ చూసారా?
ఆ!
మీకు కొంచెమన్నా ఏమన్నా అనిపిస్తలేదా సార్?
మీకు అనిపించట్లేదా అండి? నాతో మాట్లాడినప్పుడు ఒక సంస్కారం మీకు లేకుండా మీరు ఎవరో చెప్పకుండా కానీ నేను కూడా అదే అడుగుతున్నా, సంస్కారం అంటే మీరు ఎవరో ఎక్కడి నుంచి చెప్పాలి.
నేను సార్ అని పిలిచానండి, pastor గారు అని అడిగా నేను.
మీకు కొంచెమైనా అనిపించట్లేదా ఏంట్లో?
ఓకే ఓకే అండి, నాది హైదరాబాద్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా.
ఉండండి, మీకు ఎందుకంటే నా మాట వినండి సార్. మీకు చెప్పండి మరి.
ఓకే ఓకే సార్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా.
ఇప్పుడు మాట్లాడిన తర్వాత మీరు ఎవరో, మీ పేరేటి?
నా పేరు సురేష్ అండి, చెప్పండి.
చెప్పు. ఇప్పుడు మాట్లాడండి. ఇది బాగుంది కదా, ఇది ఇది బాగుంది కదా.
ఓకే అండి, ఇప్పుడు ఎలా అండి సార్ మీకు ఏమన్నా?
కాకపోతే మీరు నేర్చుకొని ఉండరు, మీకు ఎవరు నేర్పించి ఉండరు.
అదే అదే మీతో వచ్చింది దిమాగ్ ఖరాబ్ ఇదే అండి.
అదే కదా, నాతో వస్తే అందరికీ దిమాగ్ ఖరాబ్ చేసేస్తారు.
ఉమ్.
అందుకే నాతో జాగ్రత్త మాట్లాడాలి.
అదే ఈ christianity మొత్తం వరస్ట్గా తయారవుతుందండి.
నాతో చాలా జాగ్రత్త మాట్లాడాలి. అసలు నోటు మాట్లాడితే ఇంకా మాట్లాడడానికి ఛాన్స్ అవ్వను నీకు. జాగ్రత్తగా జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా అంటే నోట్లోంచి చాలా పద్ధతి మాట్లాడితే నేను పద్ధతి మాట్లాడతా, లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోతాను నేను.
ఆ, ఆ. ఇప్పుడు పద్ధతి లేకుండా ఎట్లా మనం బూతులు తిట్టామా?
అది అది ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు మాట్లాడు.
ఏమన్నా బూతులు తిట్టామా చెప్పండి.
నువ్వు ముందు వచ్చింది ఇదంతా వద్దు. అసలు ఏంటిది, నీకు ఏం కావాలి, ఏం కావాలి,
మీ క్రిస్టియనరీ స్కూల్స్ చూసారండి ఎలా చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
గుళ్ళో దగ్గరికి వెళ్ళి స్కూల్స్ ని సో పిక్నిక్ తీసుకెళ్లారు.
వెళ్తే తప్పేటి?
సో తప్పు ఏంటి?
వెళ్తే తప్పేటి?
నాన్ వెజ్ పెట్టడం తప్పు కదా సార్?
నాన్ వెజ్ తినడం తప్ప?
నాన్ వెజ్ పెట్టడం తప్పు కాదా గుడి దగ్గర?
రాముడే నాన్ వెజ్ తిన్నాడయ్యా, రాముడే నాన్ వెజ్ తిన్నాడు, రాముడు నాన్ వెజ్ తిన్నాడు.
ఎవడు ఏడా? అదే అదే వద్దు అదే వద్దు, ఈ ముండా కొడుకులకు ఇదే బాధ ఉంటది.
చూపించుకోండి నీ గ్రంథాల్లోనే. అదే కదా వచ్చింది, రాముడు నాన్ వెజ్. నువ్వు తినవా?
వేస్ట్ ముండా కొడుకులు. తెలుగు ఉందా మీకు అసలుకి?
కాదు, నువ్వు నాన్ వెజ్ తినవా? నువ్వు తినవా? నువ్వు తింటావా తినవా?
మీకు తెలుగు నేను తినను, నేను తినను.
నువ్వు తినవా? ఎవరు నువ్వు ఇంతకీ? బ్రాహ్మణుడివా?
నేను బ్రాహ్మణ్ణి చెప్పు.
మరి అది నువ్వు బ్రాహ్మణుడివా కదా. ఏం పేరు నీ పేరు?
బ్రాహ్మణ్ అయితే ఏముంది, ఎవడైతే ఏముందా?
నీ పేరు మరి ఎవడైతేనేంటి, నాన్ వెజ్ తినప్పుడు ఎట్రా ఈ సృష్టిలో అంత?
నువ్వు చెప్పేది ఏంది? మీకు మీరు నేర్పించేది ఏముంది?
అలా నేను ఒకటి చెప్తాను వినరా.
చెప్పు.
కాదురా, ఊరమ్మోరు పండగలకి బల్లి ఇస్తారు కదా, మరి అదేంటిది మీ అమ్మోర్లకి? నాన్ వెజ్ కాదు అది?
మరి బంగేలు తీసుకుంటారు, పంగేలు తీసుకుంటారు. గుడి ముంగల కూర్చోరు కదా,
కాదు, అది నాన్ వెజ్ అది నాన్ వెజే కాదో చెప్పు నువ్వు.
గుడి ముంగల కూర్చుంటారా?
ఇది నాన్ వెజ్ మరి గుళ్ళోనే ఇస్తారు కదా బలి.
గుడి ముంగల కూర్చుంటారా? గుడి ముంగల కూర్చుంటారా?
కాదు కాదు, గుడి ముందు కూర్చొని తింటే పిల్లలది తప్పు అయితే అన్న ఒక మాట వినన్నా, అన్నా బాగా వినన్నా.
అరే ఇది కాదు, గుడి ముంగల కూర్చుంటారా? చెప్పు చెప్పు చెప్పు.
గుడి ముందు కూర్చొని తినడం తప్పు అయితే గుళ్ళో బలి ఇవ్వడం కూడా తప్పే కదన్నా.
ఎవరు పని ఆ కల్చర్ ఎవరు తీసుకొచ్చిండు? మీ వాళ్ళే కదా, మీ దగ్గర నుంచే వచ్చింది కదా.
అదే కదా, ఎవరు తీసుకొచ్చారు? కాదు అదే సనాతన ధర్మంలో లేదైతే లేదా?
ఏది లేదుగా, చూపి, ఏడుందో చెప్పు, ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి,
కాదు, నీకు తెలియపోతే కాదన్నా, నీకు తెలియదని ఒప్పుకో, నీకు తెలియదని ఒప్పుకో, నేను చెప్తాను.
ప్రూఫ్ చూపి,
నీకు తెలియదని ఒప్పుకో, నేను చెప్తాను.
ప్రూఫ్ చూపి అని అడుగుతున్నా నీకు నేను.
నీకు తెలియదని చెప్పు, నేను చూపిస్తాను.
ప్రూఫ్ చూపి,
నీకు తెలియదని చెప్తే నీ గ్రంథాల్లో ఋగ్వేదంలో ఉంది, ఋగ్వేదంలో ఉంది.
ప్రూఫ్ చూపి అని అడుగుతున్నా.
గుర్రాన్ని బలిచ్చి, గుర్రాన్ని బలిచ్చి నీకేమీ తెలియదు కానీ ఫోన్ చేసి మాట్లాడుతావు.
ఉత్తగా మాట్లాడదన్నా. ఋగ్వేద ఏ శ్లోకం చెప్పు, శ్లోకం పేరు చెప్పు, శ్లోకం పేరు చెప్పు.
నువ్వు నాన్ వెజ్ తినవా?
నువ్వు నీకు తెలియదు, నీకు తెలియదు, నీకు తెలియదు.
నాన్ వెజ్ తినవా నువ్వు? నువ్వు నాన్ వెజ్ తినవా? నిజం చెప్పు, నాన్ వెజ్ తినవా?
నేను తినను, నిజం.
నిజం చెప్పు, నిజం తినవు కదా మరి.
నీ మీద ప్రామిస్ నేను తినను.
అలాగే కదా. కాదు, ఎవరి మీద వదిలే, నీ దేవుళ్ళ మీద ప్రామిస్ చేసి చెప్పు, తినవా?
ఎస్, నీ మీద ప్రామిస్ నేను తినను, మా దేవుని మీద ప్రామిస్ నేను తినను.
నా మీద ఎందుకు? నీ దేవుళ్ళ మీద ప్రామిస్ చేసి చెప్పు.
చెప్పు చెప్పు, నేను తినను, ప్రామిస్ తినను.
నీ దేవుళ్ళు ఎవరున్నారు?
చెప్పు, ఏ దేవుడు చెప్పు, నీ చెప్పు, ఏ దేవుడు అన్నా అదంతా కాదు, మీరు చేసిన తప్ప రంగు అది చెప్పు.
నీ దేవుళ్ళు ఏ దేవుడు నీకు ఇష్టం? నీకే దేవుడు ఇష్టం? నీ దేవుళ్ళు, నువ్వు సృష్టించుకున్న దేవుడు నీ. ఎందుకు తప్పన్నా? కాదన్నా, ఊరమ్మోర్ల పండగలకి మీరు బలిచ్చుకొని ఉండు, మీరు ఊరమ్మోర్ల పండగలకి బలిచ్చుకొని ఉండు, ఊరమ్మోర్ల పండగకి బలిచ్చుకొని మేకలు ఊరేగించుకొని మీరు బలి చేసుకొని తింటే తప్పులేదు, కానీ పిల్లలు తింటే నీకు తప్పు వచ్చిందా?
ఇదే ఈ వేస్ట్ ముండా గురువులకు అసలు మీకు శాలరీస్ ఇచ్చి ఆ గవర్నమెంట్స్ కి తెలివినే వస్తుంది, సెక్యులర్ గవర్నమెంట్స్ అంటే పీక్కోనికి. ఆహా ఊరుకోనా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
పిల్లలు తింటేనా
గుడి ముందు ఏమైనా కాదు, గుడి ముందు ఏమైనా బలిచ్చారా? ఇప్పుడు ఎవరు ఏదైనా చంపి తిన్నారా? వాళ్ళు తెచ్చుకొని క్యారేజీల్లో కట్టుకొని తింటే మీకు వచ్చిన నొప్పి ఏంటి?
అది తప్పు కదా, అది తప్పు కదా. మీరు అదే కదా మీరు చెప్పేది, ఇది మీరు నేర్పిస్తారు కదా, ఇదే మీరు నేర్పిస్తారు కదా.
ఎందుకు తప్పు? ఏం తప్పు కాదదే నేను చెప్పింది. మీరు అందుకే మీకు కుసంస్కారం. మీకు మీ గుళ్ళో మేకలు బలిస్తారు, గొర్రెలు బలిస్తారు, వాటిలో వండుకొని పండగ అంటారు, అట్లా తింటారు.
మీకే ఇది, మీకే మీకే ఇది,
అప్పుడు తప్పు లేదా? నాన్ వెజ్ కాదు అది.
అదే అదే మీకే కదా, మీ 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 ద్వారానే కదా ఇదంతా జరిగింది మొత్తం.
మాకంటారు రేట్, మీది కదా పండగ, అది మీది కదా, మీది కదా పండగ. అరే అరే మీది కదా పండగ. మరి నువ్వు చెప్పలేదే మీ వాళ్ళకి తప్పు, పిల్లల్ని ఎందుకని పిల్లల్ని కూర్చో.
చెప్పా కదా మా వాళ్ళకి బాధ, మీ వాళ్ళు వచ్చి మాకు తెలియదండి, మాకు చెప్పలేదండి అని చెప్తుంది కదా మీ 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 కమ్యూనిటీ ఆమె.
నీ ఫోన్ నంబర్ పెడతాను, ఇగో నేను రికార్డ్ చేస్తాను. నీకు అసలు సంగతి తెలుసా? ఈ రికార్డ్ నేను రిలీజ్ చేస్తాను, నీ ఫోన్ నంబర్ పెడతాను, అందరు హిందువులు నీకు ఫోన్ చేస్తారు, వాళ్ళకే చెప్పు.
సరే, పెట్టు పెట్టు పెట్టు.
వాళ్ళకి ఏమని చెప్తావు అంటే, చూడు పిల్లల్ని కాదు, పిల్లలు ఒక మాట అంటాను, పిల్లలు దైవంతో సమానం కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వరంగల్లో చేసిన తప్ప రంగా అది చెప్పబ్బా నువ్వు.
విను విను ముందు విను, పిల్లలు దైవంతో సమానం కదా. ఆ పిల్లలు అలాగ అనడం తప్ప కదా?
అవును, ఓకే, అందరినీ తీసుకొచ్చి ఇప్పుడు మీరేం చెప్తారు మరి?
తప్ప కాదా చెప్పు. నువ్వు పిల్లల్ని తింటున్న తిండి దగ్గర నుంచి తిన్న తిండి దగ్గర నుంచి లేపించారు.
అది తప్ప కదా మరి? ఒక గుడిని మీరు ఏం చేస్తారు, ఒక పార్క్ లో చెప్తున్నారు, అసలు తప్ప కాదా?
వినన్నా, విను విను ముందు. తినే తిండి దగ్గర నుంచి లేపించారంటే లేవనాలి. నిజంగా మతోన్మాదులా కాదా?
అది వాళ్ళు కావాల్సుకొని చేశారా లేదా?
దరిద్రులా కాదా చెప్పు.
మీ క్రిస్టియన్స్ కావాల్సుకొని చేశారా అది చెప్పు.
మళ్ళీ క్రిస్టియన్ అంటాడు, క్రిస్టియన్ అంటాడు.
అవును, మీ క్రిస్టియన్స్ కదా, వాళ్ళే చెప్తారు మీ క్రిస్టియన్స్ అంటే మాకు తెలియదు అని చెప్తారు కదా.
ఇక్కడ తిండికి విను, నోర్మే నోర్మే నువ్వు నోర్మే రే నోర్మే మొయ్ నోరు మొయ్ నోర్మే, మళ్ళీ మాట్లాడుతున్నాడు నోర్మే మళ్ళీ మాయ్.
మోసుకోవాయి కథలు తింటావు సోదిగా, మూసుకోవాయి ముయిరా, నువ్వే మూసుకోరా.
క్రిస్టియన్స్ తిండికి వినా, తిండికి తిండి తినడానికి క్రిస్టియను ముస్లిము హిందూ అని ఉండదురా.
చెప్పు.
తిండికి ఎవడాకలైనా తీరుస్తుందిరా.
అరే ఓ ఫాల్తుగా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కాదురా, దానికి ఒక పద్ధతి ఉంటది.
ఆ జ్ఞానం కూడా మీకు లేదురా దరిద్రులారా. మీకు సనాతన ధర్మం అదేరా నేర్పించింది మీకు.
తినే దగ్గర లేకపోతారా, దాంట్లో మంచిగా కూర్చోవాలి ఫస్ట్.
కాదు వీళ్ళంతా గుడికి వెళ్ళి కాదు, నేను చెప్తాను ఒక మాట అడుగుతాను నేను.
అది చెప్పు. మీ చర్చిలో మీ చర్చిలో నేర్పి ఫస్ట్ నువ్వు. అరే ఒకరు లేపొద్దు మనల్ని అని చెప్పి చెప్పు.
గుడికి ఎందుకు వెళ్ళి బలిస్తున్నారు చెప్పు? గుళ్ళోకి వెళ్ళి ఎందుకు బలిస్తున్నారు నువ్వు చెప్పు నాకు. గుళ్ళో మీ అమ్మవార్లకి ఎందుకు బలిస్తున్నారు, ఎందుకు మరి పూజలు చేసి తింటున్నారు చెప్పు నాకు.
అరే నువ్వు చెప్పురా ఫస్ట్, ఏడా కూర్చొని తినాలి ఏం సంగతి అని ఫస్ట్ నేర్పి నువ్వు.
ఒక్క సమాధానం చెప్పు చాలు.
అది చెప్పురా ఫస్ట్. వేస్ట్గా మాట్లాడుతున్నావు.
చెప్పు, చెప్పు.
అదే నువ్వు చెప్పు ఫస్ట్ మీ క్రిస్టియన్స్ కి, అరే బాబు మనల్ని ఒకడు వచ్చి లేపొద్దు తినే దగ్గరికి వెళ్ళని చెప్పు.
గుళ్ళోకి వెళ్ళి మీ అమ్మవార్లకి ఎందుకు బలిస్తారు? కాదురా బాబు, గుళ్ళోకి వెళ్ళి మీ అమ్మవార్లకి ఎందుకు బలిస్తారు చెప్పరా?
ఆ
మరి తింటున్నారు కదా వండుకొని, చెప్పు నాకు. అదొక్కటి చెప్పు చాలు.
చెప్తున్నాగా, నువ్వు ఏడు చూపి, నువ్వు ఏమను ఋగ్వేదంలో అన్నావు, అది చూపియాలగా నువ్వు నాకు.
ఎందుకు ఆడుంది అంటాడు, నువ్వేమి చదవ కాదు. ఎప్పుడే నీకు వేదాలు నువ్వు ఎప్పుడైనా చదివావా నీ జీవితానికి?
నువ్వు ఋగ్వేదంలో ఉందన్న ఏ శ్లోకంలో ఉంది, ఎన్నో అది ఉంది చెప్పు చెప్పు.
వేదాలు ఋగ్వేదాలు చూపించాలా? చెప్తాను. అది ఉందంటే చెప్తూ కొడతాను నీకు. వచ్చానంటే మళ్ళీ నీ దగ్గరికి చెప్తూ కొడతాను.
ఏ మాట్లాడుతావురా నువ్వు, చేతనైతే కానీ తీసి చూపి చూపి.
ఋగ్వేదం చూపిస్తున్నాను, చదువుతాను, ఓకేనా? గుర్రాన్ని చంపుతున్నారు రా పూజలు చేసి చదవా, తెలియకపోతే నేర్చుకో దరిద్రుడా.
ఏడా ఏడా?
మళ్ళీ మాట్లాడుతున్నావు అటు నుంచి ఇటు.
అరే నువ్వు చూపిరా బాబు, నువ్వు చూపిరా నాకు.
చూపిస్తాను ఉండరా మరి.
గిదే ఉంటది కూల్గా మాట్లాడి నేను, నువ్వేమో సీరియస్ అయిపోతావు.
ఏముంటది? ఋగ్వేదం ఎప్పుడైనా చూసావా? ఋగ్వేదం ఎప్పుడైనా చూసావా నువ్వు? ఎప్పుడైనా చూసావురా?
నువ్వు చూసావా?
చూసావా?
నువ్వు చూసావా?
నేను చూపిస్తాను నీకు, చదువుతానే. చూడడం ఏంటి నీ మొఖానికి మళ్ళీ ఒక గ్రంథం తెలియదు కాదు, మళ్ళీ నీకు ఒక గ్రంథం తెలియదు.
చూపి, చదువు చదువు క్లారిటీగా నీట్గా చదువు, మంచి చదువు, పొల్లు పోకుండా చదువు, పొల్లు పోకుండా చదువు, అట్లానే పుణ్యం దొరుకుతుంది నీకు కొంచెం.
నేను చదువుతాను విను, విను ముందు చెప్తున్నాను విను, విను ముందు నోరు మూసుకొని విను.
చెప్పు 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 చెప్పు
విను, ఉంటాను నేను చెప్తాను విను.
చెప్పు
162వ సూక్తం చదువుతున్నాను. ఎప్పుడు చదివేవా నువ్వు?
చెప్పు
చదవడం రాదు.
నువ్వు చదువు.
162వ సూక్తం నుంచి చదువుతున్నాను చూడరా బాగా.
ఎవరు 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 అనువాదించారు నీకు?
ఎవరు విను, దాశరథి రంగాచార్య వినవాయ్, దాశరథి రంగాచార్య విన, నోర్మే విన, వింటానన్నా కదా విన, నోరు మూసుకొని విన, విను మంది విన.
నీ సాంస్కృతి వస్తుందా? నీ సాంస్కృతి వస్తుందా? నీ సంస్కృతి వస్తుందా? అసలు సంస్కృతి వస్తుందా? ఏ సంస్కృతి వస్తుందా అని ఫస్ట్ సాంస్క్రిట్ చదువు,
విను విను, పెద్ద ఏదో తెలిసేసిన వాళ్ళకి తెలియదు, పెద్ద మాట్లాడుతుంది.
సాంస్క్రిట్ చదువురా బాబు, ఎందుకు తిడతావురా?
ఎంత చదువుకున్నావు నువ్వు? ఎంత చదివావు? ఎంత చదువుకున్నావు?
ఎంతో చెప్పు.
ఎంత చదువుకో? ఋగ్వేదం 162వ సూక్తం విను.
నువ్వెంత చదువు, నువ్వెంత చదివావు, నువ్వెంత చదివావు, నువ్వెంత చదివావు చెప్పు,
162వ సూక్తం, 162వ సూక్తంలో చదువుతున్నాను విను.
చెప్పు.
శక్తి అను అశ్వము అన్నము గలది, దేవతల వలన జన్మించినది, దాని వీరకృత్యములను యజ్ఞములందు వర్షించుచున్నము. మిత్రుడు, వరుణుడు, ఆర్యము, వాయువు, ఇంద్రుడు, రుభువులు, మరుత్తులు మమ్ము నిందింపరాదు. బంగారు ఆభరణములతో అందముగా అలంకరించిన అశ్వమునందు ఋత్వికులు ఉత్సర్గమును గాను మేకను పట్టుకొని పోవుదురు. వివిధ వర్ణములు గల మేకలు మేమే అనుచు ముందుకు సాగును. ఇవి ఇంద్రుడు పుషాకు ఇష్టమైన ఆహారము. వినరా, మేకలట బలిస్తే ఇంద్రుడికి ఆహారం అంటారా దరిద్రుడా.
చెప్పురా చెప్పురా.
ఏమి తెలియదు మళ్ళీ మాట్లాడుతూ వినా వినా.
అది ఎవరు అనువాదించిర్రా, ఎవరు అనువాదించారు చెప్పురా.
మేక దేవతలందరికీ ఉపయుక్తమైనది. మేక పుష అంశము పుట్టినది. శీఘ్ర గమనము గల మేకను ముందుకు తీసుకువత్తరు. దేవతలకు రుచికరమగు భోజనము సిద్ధము చేయుటకు గాను త్వష్ట అశ్వ సహితము మేకతో కూడా పురోఢాము సిద్ధము చేయుము. ఋత్విజులు దేవతల అనుగ్రహ ప్రాప్తి కోరుదురు. వారు ఆయా సమయములయందు అశ్వమును 3 సార్లు అగ్ని ముందునకు తీసుకొని పోవుదురు. అప్పుడు దేవతలకు యజ్ఞమును గురించి తెలియపరచుటకు ముందుగానే మేక దేవతలను చేరునంటే ముందు మేకను ఏం చేస్తారంటే దేవతలకు బలి ఇచ్చేస్తారట. నీ ఋగ్వేదంలో అందరూ దరిద్రుడే. ఎప్పుడు చదివేవా?
నీకు ఇది ఎవరు నీకు అనువాదించిండ్రు?
చదివేవరా? విను మరి, విను మరి, లేదని అడిగావు విను మరి.
సాంస్క్రిట్ చదువురా, సాంస్క్రిట్ చదువు, సాంస్క్రిట్ చదువు.
దేవతలను విను విను మరి, ఇంకా చెప్తున్నాను విను. దేవతలను ఆహ్వానించు హోత యజ్ఞమును నిర్వర్తించు ఆధర్వ్యుడు అగ్నిని ప్రజ్వలింపచేయు అగ్నిసిద్ధుడు, సోమరసము తీయు గ్రావాగ్రాభుడు, కర్మానుష్ఠానము చేయు సంస్థ యజ్ఞపు ప్రధాని బ్రహ్మ ప్రసిద్ధము అలంకృతము సుందరము అగు యజ్ఞము చేసి నదులను పూర్ణములు చేయును.
చెప్పు.
ఒకడు యోపస్తంభమునకు అనుపగు వృక్షమును నరుకును, ఒకడు యోపమునకు యోపమును మోయును, ఒకడు అశ్వమును కట్టుటకు కర్ర మంటపము సిద్ధము చేయును, ఒకడు అశ్వమును వండుటకు ఒక పాత్రను సేకరించును. అశ్వాన్ని బలిచ్చి అంటే గుర్రాన్ని బలిచ్చి వండుతారటరా మీ దేవతలకి. ఎప్పుడైనా చదివావా?
అంత సీన్ లేదు లేరా బాబు, మాకు లేదు లేదు.
లేదా? లేదా ఎప్పుడైతే నోర్మా మళ్ళీ చెప్తుంటే మళ్ళీ మాట్లాడుతున్నాను.
ఏహే మూసుకోరా నువ్వు, మూసుకోవా.
నీ ఫోన్ నంబర్ పెడతాను ఇప్పుడు నేను, చదివి వింటాను. ఇంకా విను, ఇంకా వినరా విను.
పెట్టు.
ఒకడు అశ్వము కట్టుటకు కర్ర మంటపము సిద్ధము చేయును, ఒకడు అశ్వమును వండుటకు పాక పాత్రలను అంటే వండే పాత్రలను సేకరించును. అందరికీ మా వంటి సత్సంకల్పము కలుగును, మా కోరికలు ఫలించవలెను. అందము బలిష్టము విశిష్టము అయిన అశ్వము దేవతల ఇష్టము కొరకు వినరా వినరా ముందు విన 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 రావలెను.
బలింపడం అంటే మన కోరికలు మనం బలించుకోవడమే. ప్రత్యేకంగా జంతువులను బలింపడం అంటూ లేదు కదా, ఎందుకు అదంత చేస్తారు?
దేవతలకు బలము కలిగించుటకు అశ్వము మేము కట్టి వేతుము. దానిని చూచు మేధావులకు ఋత్విక్కులు ఆనందించెదరు. ఒక తాటితో గుర్రపు మెడను కట్టుదురు, ఒక తాటితో దాన్ని కాళ్ళు కట్టుదురు, మరొక దానితో దాన్ని తలను కట్టుదురు. అశ్వము నోటిలో గడ్డి పెట్టుదురు. అవి అన్నీ దేవతలకు చేరవలను. గుర్రపు మాంసము మీద ఏగలు వాలును, కోయినప్పుడు కత్తికి అంటుకొనును, కోయి వారి చేతులు గోళ్లకు అంటుకొనును.
మీరు క్రిస్టియన్స్ రా బాబు, మీరంతా చేసేది ఎందుకు చెప్తారు?
ఇవి అన్ని దేవతలకు చెందును. వద్దురా దరిద్రుడా, విన్నావు ఎప్పుడైనా? ఇది బలులిచ్చేసి మీ గ్రంథాల్లో రాసేసుకొని బలులిచ్చేసి మళ్ళీ క్రైస్తవులు అంటావేట్రా దొంగ రాస్కేల్.
తెలిసిన వాళ్ళకి మళ్ళీ మాట్లాడుతున్నాడు.
pastor నువ్వు క్రైస్తవ లేదులే కానీ
పిల్లలు భోజనం చేస్తుంటే వాళ్ళకి లేపేసి మానేసి మీ గుళ్ళో బలులు ఇచ్చుకొని మీ గుళ్ళో తింటూ మీ గుళ్ళో వండుకొని గుర్రాల్ని కుక్కల్ని కోతులు మీకు ఏది పడుతుంది మనుషులు కూడా బలిచ్చే దరిద్రపు గొట్టు ధర్మం మీది. మీ వేదాలు రాసుకున్నారు ఇదిగో ఇందులోని. నువ్వు మళ్ళీ మాట్లాడుతావు మాతోని దరిద్రుడా. మళ్ళీ సిగ్గు లేకుండా కన్నా పిల్లలకి మళ్ళీ క్రైస్తవులు నేర్పుతారని అడుగుతావా?
సిగ్గు లేకుండా మీ వాళ్ళే చెప్పారు, మా పాస్టర్సే మాకు చెప్పారని ఇట్లా ప్రత్యేకంగా మీ సిస్టర్ ఆమె పేరేం పేరు, అరే మూసుకోపోయి నువ్వు పెట్టుకో పెట్టుకో
పిల్లల్ని లేపించి కాదు, పిల్లలు తింటుంటే లేపించి మళ్ళీ మాట్లాడుతావు రాస్కెల్. మళ్ళీ మాట్లాడుతున్నాడు వీడు. చెప్పాలికే నేను చెప్పాను, ఇదిగో నేను నంబర్ ఇస్తాను అందరికీ. అదే మన అందరికీ సమాధానం నువ్వే చెప్పాలి కాదురా.
పెట్టుకోరా పెట్టుకో పెట్టుకో.
వేదాల్లో బలులు ఉన్నాయని సంగతి నీకు తెలుసా? మీరే కదరా దరిద్రులారా అందరికీ బలులు నేర్పించింది.
అరే కోరికలు బలి ఇవ్వమన్నాడు కానీ జంతువుని బలి ఇవ్వమని చెప్పలేడు రా.
గుళ్ళు ముందు బలులు చేసింది మీరు కదరా ఎదవల్లారా.
వేస్ట్ గా వేస్ట్ గారే వేస్ట్ గా మూసుకోరా.
మా దేశాన్ని పాడు చేస్తూ అనాగరికమైన కార్యక్రమాల్లో ఉంచుతూ అందరినీ కూడా మోసం చేసి, అందరినీ మోసం చేసి దరిద్రుడా మళ్ళీ మాట్లాడుతున్నాడు వీడు.
మీరు అనారికులు, మీరు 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 రా మీరు రా. చండాలు, అదే చండాలు కూడా అందుకే కదా మొన్న అదే అయింది కదా మొన్న.
మాట్లాడుతున్నాడు వీడు. ఏటైందిరా చెప్పరా నువ్వా?
మీ స్కూల్ ని క్లోజ్ చేపిస్తా చూడరా నేను చూడు.
మళ్ళీ చెప్పే మాట మళ్ళీ చెప్పు.
మీ స్కూల్ ని నేనే క్లోజ్ చేపిస్తా చూడు.
అంతే కదా, ఈ నంబర్ చాలు నీకు. ఎవరు స్కూల్ మూయిస్తావు? ఎవరు స్కూల్?
మీ వాళ్ళు ఎవరైతే క్రిస్టియన్ స్కూల్ ఉందో వరంగల్లో నేను మూపిస్తా చూడు.
నువ్వు మగాడివైతే పని చేయాల.
చేపిస్తా చూడు, చేపిస్తా చూడరా, చేపిస్తా చూడు, చేపిస్తా చేపిస్తా.
నువ్వు నేను నంబర్ అందరికి పెడతాను ఇప్పుడు. నువ్వు మగాడివైతే క్రిస్టియన్ స్కూల్ మూయించి, అరే honey johnson ఇక్కడ మాట్లాడేది, నువ్వు మగాడివైతే నువ్వు మూయించిన రోజు నన్ను పిలాలా?
మహేష్ బాబు నాకు తెలుసులేరా, మహేష్ బాబు అని నాకు తెలుసు, మహేష్ బాబు అని నాకు తెలుసు.
కాదు, నువ్వు మూయించిన రోజు నన్ను పిలాలా?
ఏం మూసుకోరా, నీ ఒరిజినల్ పేరు నువ్వు చెప్పరా, నీ ఆధార్ కార్డు నీ ఒరిజినల్ పేరు చెప్పురా.
నువ్వు మూయించిన రోజు నన్ను పిలాలరా? కాదురా, సిగ్గులేదా? కాదు, మా కాదురా, మా గ్రంథాల్లో బళ్ళు ఎక్కడ ఉన్నాయన్నావు, నేను చూపించాను, నీకు సిగ్గుందారా?
నువ్వు మగోడు అయితే నీ ఒరిజినల్ పేరు చెప్పురా, నీ మగోడి పేరు నీ చెప్పురా,
కాదురా, నీ గ్రంథాల్లో బళ్ళు ఎక్కడ ఉన్నాయని చూపించాను, సిగ్గుందా?
నీ మగోడు అయితే నీ ఒరిజినల్ పేరు చెప్పు.
నువ్వు చదివేవా? చదివేవరా ఎదవా? ఎదవా చదివేవరా?
చెప్పు, నీ ఒరిజినల్ పేరు నువ్వు చెప్పుకోరా.
సిగ్గులేని ఎదవా? సన్నాతడు సన్నాతిగాడు, సిగ్గులేదురా దరిద్రుడా?
అరే నీ ఒరిజినల్ పేరు చెప్పి బతుకురా. అరే నీ ఒరిజినల్ పేరు చెప్పి బతుకు. నీ బర్రలా పేరు పెట్టుకుని ఈయన ఎందుకు పీకుతున్నావు?
ఒక్క బతికింది మీరు బతికారా? ఒక్క అక్కసుతో బతకండి రా క్రైస్తవుల మీద ఎదవల్లారా.
బర్రమ కోసు, నీ బర్మ కోచ్ గారా ఈడెందుకు పట్టుకున్నారు?
కాదు స్కూల్ మోయిస్తానన్నావు కదా, ఇప్పుడు చెప్తాను నేను రా.
అరే
క్రైస్తవులు కనిపెట్టినవి ఏవి వాడకరా.
నీ క్రైస్తవులు ఏముందిరా, ముచ్చ పోసిన దెంగపోయిన కొడుకులు మీ కొడుకులు తెలుసులేరా బాబు.
క్రైస్తవులు కనిపెట్టినా కాదు, క్రైస్తవులు కనిపెట్టినవి వాడక. ఫోన్ కూడా క్రైస్తవుడు కనిపెట్టారు సిగ్గులేని సన్నాసి, వాడుకుంటున్నావు మరి కాదురా.
ఆ పరమగీతం అందరు పబ్లిక్ చేయరా, పరమగీతం పబ్లిక్ చేయరు అందరికి.
పడే ఫోన్ పడిరా వాడక.
ఎందుకు దాచిపెట్టుకుంటున్నావురా?
కాదు, ఇంగ్లీష్ కూడా క్రైస్తవుడిదే, మరి ఇంగ్లీష్ భాష ఎందుకు వాడుకుంటున్నావురా?
ఇంగ్లీష్ తీసుకోపోని మరి.
ఎందుకు వాడుతున్నావురా?
ఎవరు నేను నెత్తి మీద ఎవరు తిరగమంటారు?
నువ్వు చదువుకోలేదు ఇంగ్లీష్ కాదు, నీ సబ్జెక్టులు ఇంగ్లీష్ చదవలేదా?
తీసుకోపో, తీసుకోపోరా, నెత్తి మీద పెట్టుకుని తీసుకోపోరా బాబు.
ఇంగ్లీష్ చదవలేదా?
ఎవరు తీసుకోమంటారు?
ఇంగ్లీష్ చదవలేదా? ఒరే సిగ్గు లజ్జ మానం మర్యాద నీతి జాతి లేని ఎదవలు ఎవరైనా ఉంటే ఇదిగో ఈ మీ సన్నాతిగాళ్ళే.
ఎవరు తెమ్మంటారు నేను? అరే నీకేమన్నా అసలుకి ఆ తెలుగు మాట్లాడారా? తెలుగు ఎందుకు మాట్లాడుతున్నారా నువ్వు? సరే తెలుగు అయితే మా భారతదేశంలో ఎందుకు మాట్లాడుతున్నారా మరి నువ్వు?
చెప్పాను కదా, నీతి జాతి లేని ఎదవలు మీరు. నీతి జాతి సిగ్గు లజ్జ మానం మర్యాద లేని ఎదవలు ఎవరైనా ఉంటే మీ సన్నాతిగాళ్ళే.
ఎహా మూసుకో, నీతి నీతి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసినావా స్కూల్లో ఏడ నీ గుళ్ళో ఏడ పెట్టాలో తెలియదు నీకు, ఏది నేను నేర్చాలో తెలియదు.
దరిద్రుడా, ఒక్క బతికింది నువ్వు బతికేవరా? ఏం చేస్తావు స్కూల్లో? ఏం చేస్తావురా? ఏం చేస్తావు స్కూల్లో?
గీసోడు కొడుకులతో గిదే ఉంటది.
ఏం చేస్తావు చెప్పు స్కూల్లో?
అరే మూసుకోబాయ్ నువ్వు.
ఏం చేస్తావురా? నువ్వు మూసుకోరా. నేను చెప్పిన దానికి అన్ని మూసుకున్నావు పోసుకున్నావు నువ్వు. నేను సమాధానం చెప్పాను, మూసుకున్నావు పోసుకున్నావు, రెండు జరిగిపోయాయి.
అవును, అది తడిచిపోతుంది నాకే, తడిచిపోతుంది నాకే,
నువ్వు మూసుకున్నా పోసుకున్నా, నీ గ్రంథాల్లో లేవరా?
తడిచిపోతుంది. అదే అదే ఎన్జిఓస్ క్లోజ్ అయిపోతున్నాయని చెప్పి భయపడిపోతారుగా, తెలుస్తుందిలే.
బలులు ఎక్కడ ఉన్నాయి చూడు. ఋగ్వేదం సంహిత మొదటి భాగంలో 162వ సూక్తం చదువుకోరా. తెలివి తక్కువ, బుద్ధి లేని, జ్ఞానం లేని సన్నాసి, చదువుకోరా సన్నాసి.
అదేరా పరమగీతం అందరు చెప్పురా. నువ్వు ఫాస్టర్ అయితే మగోను అయితే, ఫాస్టర్ అయితే పరమగీతం అందరు చెప్పురా.
సన్నాసి. నేను మగాడిని, ఏడ్చేయాలి చెప్పు.
నువ్వు మగోను అయితే చెప్పురా పరమగీతం.
నేను మగాడిని కాబట్టి నువ్వు చెప్పలేదు, నేను చెప్పాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మగోను అయితే మీ క్రిస్టియన్స్ అని చదివిరా నువ్వు మగోను అయితే.
నువ్వు ఆడంగాళ్ళ మాట్లాడుతున్నావు కాబట్టి లంగాగాళ్ళ మాట్లాడుతున్నావు, లంగాగాళ్ళ.
ఆహా మోసుకో పెద్ద పెద్ద లంజోడుకు నువ్వురా, పెద్ద లంజోడుకు నువ్వురా, నువ్వురా.
అరే లంగాగా, అరే లంగాగాళ్ళ మాట్లాడుతున్నావు, నేను మగాళ్ళ మాట్లాడుతున్నాను, నువ్వు లంగాగాళ్ళ మాట్లాడుతున్నావు. నేను వాస్తవం చూపించాను.
అరే మహేష్ బాబు నీళ్ళకి రా మహేష్ బాబు.
అరే నేను వాస్తవం చూపించాను రా.
ఎందుకు ఎందుకు మహేష్ బాబు ఎందుకు?
honey johnson pastor ఇక్కడ
అరే మహేష్ బాబు ఏం పేరు పెట్టుకున్నావురా?
పోరా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పెట్టుకొని బతుకురా, మంచిగా బతుకురా అయ్యా.
కాదు, నీ బాధ కుక్కకు కూడా రాకూడదు, నీ బాధ కుక్కకు కూడా రాకూడదు. కుక్కలా దరిద్రులరా, కుక్క బతికింది నువ్వు బతికావు సన్నాసే.
మంచిగా బతికి మీ క్రిస్టియన్స్ మంచిగా నేర్పిరా, మంచి నేర్పురా, చెడు వద్దురా, చెడు వద్దు, మంచి నేర్పురా.
కాదురా, మా క్రైస్తవులు అంటే ఎందుకురా నీకు అంత అక్కసు?
హే వేస్ట్ రా మీ క్రిస్టియన్సే వేస్ట్ రా.
ఎందుకురా అంత అక్కసు? మా క్రైస్తవులు అంటే నీకు ఎందుకురా? మళ్ళీ సేమ్ అంటాడు, ఇంగ్లీష్ ఎందుకు వాడుతున్నావురా? ఇంగ్లీష్ వాడికి పుట్టినట్టు ఇంగ్లీష్ ఎందుకు మరి ఎందుకు వాడావు ఇప్పుడు?
అరే తీసుకపోరా నీ ఇంగ్లీష్ నువ్వు తీసుకొని మర్చి ఏడకాలం ఆడ పెట్టుకోరా, మర్చి పెట్టుకోరా ఏడకాలం.
సేమ్ అంటున్నావు. అరే క్రైస్తవుడు కనిపెట్టిన ఇంగ్లీష్ వాడుతావు, క్రైస్తవుడు కనిపెట్టిన ఫోన్ వాడుతావు, క్రైస్తవుడు కనిపెట్టిన బుక్ వాడుతావు, క్రైస్తవుడు కనిపెట్టిన పెన్ను వాడుతావు కదరా.
తెలుగు మానేసేరా, తెలుగు మానేసేరా. అరే నీ తెలుగు ద్వారా నీకు ఇంతసేపు తెలుగు మాట్లాడావు కదరా సార్, ఎంతసేపు తెలుగు మాట్లాడారురా?
సిగ్గు లజ్జ లేదే మనకి?
మీ బాడీలో ఎన్ని
అరే సనాతన ధర్మంలో ఏం కనిపెట్టారు చెప్పరా? ఏం కనిపెట్టారు వాడుకోవడానికి?
చెప్పు, ఏం కావాలరా నీకు?
ఏం కనిపెట్టారు ఒకటి చెప్పరా? ఒకటి చెప్పు, టక్కని చెప్పు.
పుష్పక విమానం సనాతన ధర్మం రా, అంతకు ముందే వచ్చింది.
సనాతన ధర్మంలో ఈ భారతదేశంలో బ్రాహ్మణులు అనేవారు ఏం కనిపెట్టారు చెప్పరా నువ్వు వాడుకోవడానికి?
చెప్పురా ఇప్పుడు నీ బాధ ఏంటి?
ఒకటి చెప్పు.
అరే చెప్తున్నా కదా, పుష్పక విమానం మాది, చెప్పురా.
పుష్పక విమానం నీదా?
నీళ్లు మావి, నువ్వు తినే తిండి మాది, చెప్పురా.
మరి ఊసేస్తారు నిన్ను ఎవడైనా. కాదు, పుష్పక విమానం కనిపెట్టినోడు మరి పుష్పక విమానాన్ని ఎందుకు తయారు చేయలేదురా?
ఆ
ఇప్పుడు తయారు చేయి మరి.
చేశారు కదరా, ఏడరా మరి? ఎందుకురా మరి బుక్స్ అని ఎందుకు కాలబెట్టారా?
కాదు, ఇప్పుడు తయారు చేసి నువ్వు ఎగురు. ఇప్పుడు తయారు చేసి నువ్వు ఎగర్రా.
నలంద బుక్స్ అని ఎందుకు కాలబెట్టారా? నలందని ఎందుకు కవర్ చేయించారా మీరు క్రిస్టియన్స్?
కాదురా, పుష్పక విమానం నువ్వు తయారు చేసి ఎగురు, నువ్వు తయారు చేసి ఎగురు, నువ్వు తయారు చేసి ఎగురు.
మరి ఎగురుతున్నాం కదా.
ఎక్కడ ఎగురుతున్నావు? ఎవడ ఎగురుతున్నా?
ఏమో ఏం మాట్లాడుతున్నావు?
అది రైట్ బ్రదర్స్ కనిపెట్టారు రా సవట.
అరే రైట్ బ్రదర్స్ ఎవరు రైట్ బ్రదర్స్ చెప్పరా?
అది రైట్ బ్రదర్స్ కనిపెట్టారు రా సవట సన్నాసి.
ఏ కంట్రీకి చెందిన వాళ్ళరా?
అది రైట్ బ్రదర్స్ కనిపెట్టారు రా సవట సన్న. చెప్పాను కదా మీరు సవట వెదవలరా, లంగా వెదవలు, సిగ్గు లజ్జ మానం మర్యాద లేకుండా.
ఏమొస్తారా బాబు, ఏం మాట్లాడుతున్నావు మహేష్ బాబు? కూల్ ఉండు మహేష్ బాబు, అలా చెప్పు, మీ క్రిస్టియన్స్ కే చెప్పుకో ఫస్ట్, చేద్దురా బాబు అని చెప్పు.
చూడు రే, క్రైస్తవుడు లేకపోతే నీ బతుకు లేదురా. ఒక మాటలో చెప్తాను, క్రైస్తవుడు లేకపోతే నీ బతుకు లేదు.
అరే అమ్మ క్రిస్టియన్ జోక్ బాగుంది అన్న, అన్న జోక్ నవ్వుకోనికే బాగుంది.
క్రైస్తవుడు లేకపోతే నీ క్యాలెండర్ లేదు. నీ డేట్ ఆఫ్ బర్త్ ఏదో చెప్పరా. నీ డేట్ ఆఫ్ బర్త్ దేని బట్టి, ఏ క్యాలెండర్ బట్టి చెప్తున్నావు చెప్పరా?
సరే మీ సరే అన్న, నీకు చెప్పన్న, సరే నీకు చెప్పు, నీకు చెప్పాను.
నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పరా. ఏ క్యాలెండర్, ఏ క్యాలెండర్ వాడుతున్నావు? సనాతన క్యాలెండరా?
అవును సలానా ఎస్.
సనాతన ఏ చెప్పు, చెప్పు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పు, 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 చెప్పురా.
నేను ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చి మా ప్రకారం 1919.
నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు. సనాతన క్యాలెండర్ ప్రకారం నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు, చెప్పురా.
ఎస్, మాది 1919 అన్న నాది.
నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు. నీ సర్టిఫికెట్లో ఏముందో చెప్పు. ఎప్పటి నుంచి డేట్ వేసావు చెప్పు, చెప్పురా, చెప్పు.
ఎస్ చెప్తున్నాగా నేను. 1919లో ఉంది నా డేట్ ఆఫ్ బర్త్. మరి as per my Hindus, as per Hindu నా 1919 అన్న.
1919 అంటే ఎప్పటి నుంచి, ఎవరి నుంచి? అంటే మీ రాముడు పుట్ట కృష్ణుడు పుట్ట క్యాలిక్యులేట్ చేశారు. అదే 1919 ఎప్పటి నుంచి?
చెప్పు ఇప్పుడు నీ బాధ ఏంది?
నీ రాముడు పుట్ట కృష్ణుడు పుట్ట దేన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు? క్రీస్తు పుట్ట.
అరే నీ అయ్యా నువ్వు ఇంకా పిచ్చోడు, ఇప్పుడు ఈడ అర్థమైపోయింది పిచ్చోడు అని, honey johnson పిచ్చోడు అని చెప్పి ఇప్పుడు అర్థమైపోయింది చూసినావా?
నేను చెప్తున్నాను కదరా, కుక్కలు నీలాంటి కుక్కలు చాలా మంది ఉన్నారు. ఇగో సిగ్గు లేకుండా క్రైస్తవ స్కూల్లో చదువుకుంటారు, క్రైస్తవులు ఇంగ్లీష్ వాడుకుంటారు, సిగ్గు లేకుండా క్రైస్తవులు కనిపెట్టిన వాడుకుంటారు.
అరే తీసేసి తెలియదు ఇంకా నీకు. అరే అరే ఒక
కాగా ఆ క్యాలెండర్ కూడా ఆఖరికి మీది కాదు, ఎవడో పాశ్చాత్యుడు క్రీస్తుని బట్టి కనిపెడితే ఆ క్యాలెండర్ వాడుకుని దాని డేట్ వేసుకుంటారు.
నార్మల్ హిందూ నీకు చెప్తున్నా, నువ్వు pastor గా ఉండు అనర్హత నువ్వు. తీసేసారు మీ క్రిస్టియన్స్ తీసేసారు కదా.
చీ, కుక్క బతికింది మీరే బ్రతికారా.
అరే బిఫోర్ క్రిస్టు బిఫోర్ ఆఫ్టర్ తీసేసారు కదా, మీ వాళ్ళే తీసేసారు కదా, మీ వాళ్ళే తీసేసారు చెప్పు సిగ్గున్నారా?
ఎవరే ఎవరే ఎందుకు? అరే ఏళ్ళు పో అవతల పో, సిగ్గులేని అదవాసి పో, పో దరిద్రుడు పో అవతలకి.